హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా కోడి పుంజుకి లివర్ ప్రాబ్లం వచ్చింది. ఎల్లిపాయలు, సొంటి, బెల్లం మంచిగా మిక్స్ చేసి దంచిన ఫ్రెండ్, ఇలా మెత్తగా దంచాలి. ముద్ద లెక్క తీసుకొని మనం రౌండ్ రౌండ్ లుండలైతే చేయాలి. మా కోడి పుంజుకైతే బాగా సీరియస్ తీరున్నది, ఉంటుందో పోతుందో తెలియదు. లివర్ టానిక్ చిన్న చిట్కైతే చేసిన నేను ఇలా. ఈ రౌండ్ రౌండ్ ముద్దలు అయితే వాటికి తినిపించాలి. నేనైతే తినిపిస్తున్నాను. లివర్ ప్రాబ్లం అయితే బాగున్నది దానికి. ఆల్రెడీ మూడు చనిపోయినాయి, లాస్ట్ ఒకటే ఉన్నది ఇది నాకు. చూద్దాం ఇది బతుకుతుందా బతకదా అని నాకైతే తెలియదు. నేనైతే ట్రై చేస్తున్నాను. లివర్ టానిక్ కూడా తాగిపించిన, ఇంకొకటి తాగిపిద్దాం మనం. రెండు వాటికైతే కొబ్బరి నూనె కాళ్ళకి కొంచెం రుద్దాలి మనం, ఎందుకంటే వాటికి కాళ్ళ మీద ఎఫెక్ట్ పడ్డది, లివర్ మీద కాళ్ళ మీద. నేను నాలుగు కోళ్ళని పట్టుకొస్తే రెండు పుంజులు, రెండు పెట్టెలు, మూడు చనిపోయినాయి. లాస్ట్ ఇది ఒకటే ఫైనల్ మిగిలింది. నేను చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ కోడికి చేసే నాటు వైద్యం అని నాకు ఒకరు చెప్పారు, అందుకని చేస్తున్నాను ఫ్రెండ్. దానికి ఫీవర్ కూడా వచ్చింది. అది వాటర్లో కలిపి దానికి తాగిపియాలి ఇప్పుడు నేను. కానీ అది నేను తాగిపియకుండా అది తినేసింది అది. ఈసారి అయితే కోళ్ళ మీద ఎఫెక్ట్ బాగా చూపిస్తుంది. నాటుకోళ్ళు కూడా చనిపోతున్నాయి.
రెండు పుంజులు అయితే బాగా హెవీ తీసుకొచ్చిన ఫ్రెండ్ నేనైతే లైట్ వెయిట్ అయిపోయినాయి. చూద్దాం దీని ఆయుష్ ఎక్కడ దాకా ఉన్నదో. ఈ చిట్కా మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.